ఎన్నికల కేంద్రానికి వెళ్ళినప్పుడు ఇంకెవరో మీ ఓటు వేసేశారని తెలుసుకున్నారా? అవును, అలా జరగడం సాధ్యమే, చాలా నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. కానీ చింతించకండి, ఇలాంటి సమస్యలను ఎదుర్కోవడానికి మన ఓటింగ్ వ్యవస్థలో ఒక శక్తివంతమైన సాధనం ఉంది. దీని పేరు సెక్షన్ 49. ఇది ఏమిటి? మీ ఓటును కాపాడుకోవడానికి దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం. ఇలా భావించుకోండి, మీరు ఓటు వేసేందుకు సిద్ధంగా పోలింగ్ కేంద్రానికి వెళ్తారు. కానీ మీరు ముందుకు వెళ్ళగానే మీ ఓటు ఇప్పటికే వేయబడిందని చెబుతారు. అప్పుడు మీరు ఏమి చేస్తారు? చాలా మంది అసహాయంగా లేదా గందరగోళంగా భావిస్తారు. కానీ సెక్షన్ 49 మీకు రక్షణగా ఉంటుంది. ఇండియా జుక్సియట్లో ఎన్నికల నియమావళి కింద ఈ సెక్షన్ ప్రవేశపెట్టబడింది. ఇంకెవరో మోసపూరితంగా మీ ఓటు వేసినట్లయితే మీరు టెండర్డ్ ఓటు లేదా ఛాలెంజ్ ఓటు వేసే హక్కును ఇది మీకు ఇస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో ఇక్కడుంది. ముందుగా పోలింగ్ అధికారికి పరిస్థితి గురించి తెలియజేయండి. మీ పేరుతో మోసపూరిత ఓటు వేయబడిందని మీరు నమ్ముతున్నట్లు తెలిపే ఒక ఫారంపై మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇక్కడ తప్పుడు వాదనలు చేయడం వల్ల జరిమానాలు విధించబడవచ్చు. కాబట్టి ఇది నిజమైన ఓట్ల మోసం కేసుల్లో మాత్రమే ఉపయోగించబడుతుంది. మీరు ఫారం నింపిన తర్వాత అధికారి మీకు ప్రత్యేక బిఏ.